అన్న, గతంలో ఇసుక పని కానీ, లేకపోతే ఇసుక గురించి కానీ, లేకపోతే అసలు రాజధాని ఎక్కడో తెలియకపోవడం వల్ల కానీ చాలామంది నిర్మాణాలు ఆపేసుకున్నారు, కొంతమంది పనులు కూడా చేసుకోలేదు. సో ఇప్పుడు ఈ ఉచిత ఇసుక చేయడం వల్ల భవన నిర్మాణ కార్మికులు, దానికి అనుబంధంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది కార్మికులు ఉపయోగపడుతుంటారా?
పడద్దండి. ఆయన chandrababu naidu గారు బాగా చేస్తారండి. ఆయన ఉచిత ఇసుక కానీ ఏది కానీ అన్నీ ఆయన పర్ఫెక్ట్గా చేస్తారు. ఆయన అనుకున్నవి కూడా నెరవేరుస్తారు.
సో ఏంటన్న అంత నమ్మకం ఏంటి ఆయన మీద?
ఆయన పేదవాళ్ళు అంటే గొప్ప చూస్తాడండి ఆయన. భవన కార్మికులు అనగా ఏదనగా ఆయన హయాంలోని పేదవాళ్ళు అనగా బాగుపడతారు.
అవును. సో ఆయన చెప్పినట్టుగా పెన్షన్ని 3000 నుంచి 4000 చేస్తా అన్నాడు, చెప్పినట్టు చేసేసాడు. ఇసుక ఉచితం అన్నాడు, ఇసుక ఉచితం చేసి ప్రతిదీ కూడా జీవో రూపంలో తీసుకొస్తున్నాడు. గత ప్రభుత్వంలో మరి ఎందుకన్నా పేదవాళ్ళ గురించి ఎందుకు ఆలోచించలేకపోయిందంటావు?
ఆయన అంతా రాంగ్ స్టెప్ అండి ఆయన. ఈయన బాగా చేస్తాడండి chandrababu naidu.
chandrababu గారు చేస్తారు.
బాగా చేస్తారు.
తొందరలో రేపు ఆగస్టు 15 నుంచి 5 రూపాయల అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయబోతున్నారు.
ఆయన అన్నీ అనుకున్నవన్నీ చేస్తాడన్న. ఆయన ప్రజల్ని అంత హింసించడన్న. ఆయన ప్రజలు బాగా చూసుకుంటాడు ఆయన chandrababu.
మరి నమ్మి ఓటేసినప్పుడు నా నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా, అవునా కదా?
అవునన్న. అందుకే కదన్న నిలబెట్టుకుంటారు జనం. జనం నిలబెట్టుకున్నారు అందుకనే.
అంటే మొన్న ఆలోచించారంటావా?
ఆలోచించారు కదా జనం.
ఏం ఆలోచించారంటావు?
జనం మళ్ళా chandrababu naidu రావాలనేసి కోరుకున్నారు. అందుకే chandrababu naidu వచ్చారు.
అంటే గతంలో ఒక అవకాశం అడిగాడు, ఒక ఛాన్స్ అన్నాడు, సరే ఇచ్చాం, అయిపోయింది.
ఒక ఛాన్స్ అంటే ఆయన బాగా ఈయనకన్నా బాగా చేస్తే కదా, ఆయన చేయలేకపోయాడు కాబట్టి రాలేదు.
అవును అవును.
ఈయన చేస్తాను కాబట్టి ఈయన మళ్ళీ ఎన్నుకున్నారు.
కరెంటు బిల్లులు కానీ అద్దెలు కానీ ఇవన్నీ అసలు సామాన్యుడు 1000 రూపాయలు లేకుండా ఒక రోజు గడిచే పరిస్థితి ఉందన్న ఈ రోజుల్లో.
ఆయన గత గత పేదవాడికైతే మాలాంటి వాళ్ళకైతే లేదండి. ఆయన హయాంలో పేదవాడు ఎవరు పెద్దగా ఇది లేదండి.
ఎవరి హయాంలో?
జగన్ హయాంలో బాగుపడలేదు ఎవరు పేదవాళ్ళు. chandrababu హయాంలో పర్లేదు, పేదవాడు అయితే బాగానే ఇది.
ఇక ఇక్కడ నుంచి పనులు ఉంటాయి అనుకోవచ్చా? ఇక ఇక్కడ నుంచి రాజధాని అమరావతి పనులు కానీ.
ఉంటాయండి. ఆయన పేదవాడికి, ఆయన ఎప్పుడు పేదవాడికి ఇచ్చాడండి. పేదవాళ్ళ ప్రభుత్వం అంటేనే తెలుగుదేశం.
సో మొత్తం మీద ఇక ఇక్కడ నుంచి మంచి రోజులు వచ్చినాయి అంటావు.
మంచి రోజులు వచ్చాయండి. పేదవాళ్ళ ప్రభుత్వం అంటేనే తెలుగుదేశం. అసలు పేదల ప్రభుత్వమే తెలుగుదేశం పార్టీ.
పేదవాళ్ళు అంటే ప్రతి పేదవాడనే కాదు, ఇంతకుముందు కార్లు వేసుకుని వచ్చిన తినేవాళ్ళు కూడా ఉన్నారు. అన్నా క్యాంటీన్లు తీసేయడం ఆయనకి ఏం ఉపయోగం? పోనీ jagan mohan reddy గారికి ఏం ఉపయోగం జరిగిందంటారు?
ఉపయోగం ఏముంది, ఆ నాన్న పేరు పెట్టుకుంటే ఇంకా ఉపయోగం వచ్చేది.
అవును, వైఎస్ఆర్ క్యాంటీన్ అని.
పెట్టుకుంటే పెట్టుకుంటే ఉపయోగం వచ్చేది. ఇప్పుడు లేదుగా, తీర్చడానికి ఏకంగా పేదవాళ్ళకి పాపం చాలామంది ఫుడ్ లాగా దొరక్క చచ్చిపోయారు చాలామంది.
అవును అవును
అన్నా కానీ ఉంటే 5 రూపాయలు పెట్టి భోజనం చేసేవారుగా.
అవును.
ఇప్పుడు మందు రేట్లు ఏమో 200, 300. అంతకుముందు chandrababu naidu డబ్బులు అయితే 70 రూపాయలు, 80 రూపాయలు క్వార్టరు.
కనీసం అది బ్రాండ్ ఉండేది.
బాగుండేది బ్యాండ్లు. ఈ బ్యాండ్లు చెత్త బ్యాండ్లు అందరూ బాగా
ఇప్పుడు కనీసం ఆ బ్రాండ్ పేరు కూడా తెలియకుండా సరే ఏదో అలవాటు ఉంది కాబట్టి మందు తాగేవాళ్ళు. మరి పూర్తిగా తీసేస్తా అన్న వ్యక్తి తీసేయాలి, లేదా మంచి మందు అమ్మాలి.
మంచి మంది అమ్మాలి.
అది ఎలా ఉండేదన్న గతంలో మందు?
బతులు గతంలో మందు బాగానే ఉండేదండి. chandrababu naidu ఉండేది మందు బాగానే ఉంది. తిండి తింటున్నాం బాగానే, పనికి కూడా వెళ్తున్నాం. అప్పుడు మందు కూడా 10 మంచి బ్యాండ్ ఉండేది, 10ంటికి తీసేవారు షాపులు.
మంచి బ్రాండ్లు ఉండేవి.
ఇప్పుడు ఏమో 6ంటికి తీసేస్తున్నారు. పనులకు వచ్చే వాళ్ళందరూ ఆ మందు మీద పడిపోయి పనులు అప్పులు చేసి తాగేస్తున్నారు, చేసుకోవడం లేకుండా చేసేస్తున్నారు.
కనీసం పనులు కూడా చేసుకోవడానికి లేకుండా.
ఇప్పుడు
ఇప్పుడు పేదవాడికి ప్రతిదీ పెరిగిందన్న, అంటే కాలంతో పాటు రేట్లు పెరుగుతాయి కాదంటలా, కానీ కరెంటు బిల్లులు పెంచి అన్నీ పెంచేసి ఈరోజు నిత్యావసరాలు చెత్త పన్నుని అన్నీ కట్టుకొని మరి ఒక 1000 రూపాయలు సంపాదించుకుందామంటే పని లేకుండా ఎలా అన్న, ఎలా బతికేది మరి?
ఎలా బతికే అదే అంటే మరి ఎలా తాగుతాం మరి? తిండి తింటామా, మందు తాగుతామా? 7 రూపాయలు మాకు వచ్చేది 800 900.
ఇవన్నీ ఆలోచించే ఓటేశారంటారా మొన్న జనాలు?
ఎవరో ఏమో అది ఓటు వేసామో లేదు మాకు తెలియదు మట్టుకి.
అంటే మార్పు వచ్చింది కదా, గవర్నమెంట్ మారింది, ఈయన ఉచిత ఇసుక తీసుకొచ్చాడు, దీనివల్ల మీ కార్మికులకు పని దొరుకుద్దా?
పనులు ఉంటాయండి. ఇప్పుడు ఇసుక పోయి పనులు ఉంటాయి. ఆయన నుంచి ప్రభుత్వం మన రాజ్యం ఉండేటప్పుడు, జగన్ గారు ఉండేటప్పుడు ఇసుక అమ్మేశాడు ఫుల్గా. 20,000, 40,000, 30,000 ఇసుక అమ్మేశారు. ఇప్పుడు పోయేగా ఇసుక. ఎలా పనులు ఉంటాయి,
సో ఇక్కడ నుంచి కొంచెం కట్టుకోవచ్చు. పైగా రాజధాని ఏదో తెలియదు, అమరావతి రాజధాని అని చెప్పి 3 రాజధానులు అన్నాడు, ఎవరు ఎక్కడ కట్టుకోవాలా?
కట్టుకోలేదు.
ఈయన రాజధాని అమరావతి అని చెప్పాడు క్లియర్గా, ఇక పనులు దొరుకుతాయి అనుకోవచ్చు అంటారా?
దొరుకుతాయండి, పనులు ఉంటాయండి.
పేదవాడికి ఒక రూపాయి చేతిలో ఆడిద్దా?
రూపాయి చేతులు ఆడిద్దండి. ఇప్పుడు ఆడతాయి, గ్యారంటీగా ఆడతాయండి.